తక్కువ అంచనా వేయలేదు. కన్ఫామ్గా కావ్య ఏదన్నా చేయగలదు అని చెప్పి మాకు తెలుసు. కాకపోతే కావ్యరాజ్ ఇద్దరిని ఒక్కసారే దెబ్బ కొట్టాలి. వాళ్ళిద్దరినీ కొట్టే దెబ్బకి ఇంట్లో వాళ్ళంతా షాక్ అవ్వాలి అనగానే, నువ్వు వీళ్ళని దెబ్బ కొట్టాలని ప్రయత్నించిన ప్రతిసారి ఆ దెబ్బ నీకే పడుతోంది తప్ప వాళ్ళకి ఏమీ అవ్వట్లేదు, అది నువ్వు గమనించుకో అనామిక అంటుంది రుద్రాణి. ఏం చేయమంటావైతే అంటే, దెబ్బ కొడితే అందరు అబ్బా అనాలి, అంతేకాని ఒకళ్ళని కొడదాం ఇంకొకళ్ళని వదులుదాం కాదు అంటే, సరే అయితే ఇప్పుడు చూడండి, ఈసారి నేను ఇచ్చే ఝలక్కి ఫ్యామిలీ అంతా ఎలా గిజగిజ వణుకుతుందో, ఏం జరుగుద్దో చూడండి అని చెప్పేసి అనామిక అంటుంది. ఇక అలా అన్న తర్వాత కళ్యాణ్కి సంబంధించిన సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాక రుద్రాణి అయితే అనామిక ఏం చేయబోతుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ చాలా బాగా పాటలు రాయడంతో బాగా ఫేమస్ అవుతాడు. అలా ఫేమస్ అయిన తర్వాత కళ్యాణ్ కొన్ని కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవుతూ ఉంటాడు. కొత్తగా రచయితగా పరిచయమైన వ్యక్తి అయినా రాసిన పాటలన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇక అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. దాంతో సన్మాన సభలు అవి జరుగుతూ ఉంటే ఒకళ్ళు మాత్రం ఫ్యామిలీ అందరినీ ఇన్వైట్ చేస్తారు. వాళ్ళందరికీ ఫ్యామిలీ మొత్తానికి కూడా సన్మానం చేయాలనుకుంటున్నాం అని చెప్పి చెప్పటంతో అవసరం లేదు అని చెప్పి సీతారామయ్య, ఇందిరాదేవి చాలా వరకు తోసిపుచ్చుతారు. కానీ తప్పదు, వెళ్లాల్సిందే అని చెప్పేసి కావ్యరాజ్ పట్టుబట్టడంతో ఇక అందరూ కలిసి బయలుదేరతారు. అయితే రుద్రాణి ఇంకా రాహుల్ మాత్రం మేము రాములే, ఎలాగూ మేము మీ కుటుంబం కాదు, అక్కడికి వచ్చి మేము నుంచొని ఏదో దిష్టి బొమ్మల్లా అని చెప్పానంటే, సరే మంచిది, నిన్ను రమ్మని ఎవరూ అనట్లేదు ఇక్కడ అంటుంది ఇందిరాదేవి. నాకు కావాల్సింది కూడా అదేనమ్మా, మీరు వెళ్ళాలి, అక్కడ మీకు సన్మానం జరగాలి, సన్మానంతో పాటు అనామిక ఇచ్చే ట్రీట్ మీరు తీసుకోవాలి అని చెప్పని అనుకుంటుంది రుద్రాణి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరినిగా పేర్లు పెట్టి పిలుస్తూ అందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తారు సభా సభ్యులు. దాంతో ఇక అందరూ ఫ్యామిలీ అంతా కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పైకి వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటారు. అందరికీ కూడా శాలువాలు కప్పుతూ ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరి గొప్పతనం గురించి వాళ్ళు చెప్తూ ఉంటే సీతారామయ్య చాలా సంతోషపడిపోతాడు. ఇక అలా సంతోషపడుతున్న టైంలోనే అప్పు అయితే ఫోన్ వచ్చిందని చెప్పి స్టేజ్ దిగి కిందికి వెళ్ళి మాట్లాడుతూ ఉండగా స్టేజ్ కింద ఏదో బాంబు పెట్టిన సౌండ్ వస్తూ ఉంటుంది. ఏంటిది అని చెప్పేసి అప్పు నిదానంగా గమనిస్తూ లోపలికంట వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇక అక్కడ ఒక బాంబు ఫిక్స్ చేసి ఉంటుంది. ఆ బాంబుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. వెంటనే ఇక తన ఫోన్ పక్కన పెట్టేసేసి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరూ కిందికి దిగండి అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా అందరూ ఏమైందమ్మా అని చెప్పని అంటే, కిందికి దిగండి మావయ్య అని చెప్పి ప్రకాశానికి చెప్పేసరికి ఇక అందరూ గబగబా కిందికి దిగుతారు. కళ్యాణ్ మాత్రం ఏమైంది అప్పు అంటే, నువ్వు రా కిందికి, తొందరగా రా, అని అరుస్తూ ఉంటుంది అప్పు. ఇక కళ్యాణ్ కూడా కిందికి దిగిపోతాడు. వ్యాఖ్యాత ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా మీరు కిందికి రండి అని చెప్పానంటే కిందికి వచ్చేస్తాడు. ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా ఈవిడ కిందికి రమ్మంటోంది అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు సభలో వాళ్ళు. ఈలోపు ఇక వెంటనే అప్పు పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళి అక్కడ ఫిక్స్ చేసినటువంటి బాంబుని తీసే ప్రయత్నం మొదలు పెడుతుంది. అది చూస్తాడు కళ్యాణ్. అప్పు ఏం నువ్వు చేస్తుంది, ఆ బాంబు స్క్వాడ్ వస్తారు, నువ్వు అనవసరంగా ఇబ్బంది పడకు, అక్కడ ఏదైనా జరిగిందంటే నేను తట్టుకోలేను అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి ఇప్పటికి కానీ దీన్ని పీడ విరగడవుతుంది, చచ్చురుకుంటుంది దెబ్బకి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు అప్పు అయితే ఆ వైర్స్ని మొత్తానికి కట్ చేస్తుంది. తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి దూరంగా ఎవరూ లేని చోట ఆ బాంబుని డిస్పోజ్ చేసేస్తుంది. దాంతో ఒక్కసారిగా చాలా పెద్ద సౌండ్ తోటి బాంబు విస్ఫోటనం జరుగుతుంది. ఇక అంతే, కుటుంబం అంతా కూడా చాలా షాక్ అవుతారు. ఏంటిది అని ఎవరైతే ఈ సభ కండక్ట్ చేశారో వాళ్ళని పట్టుకుని ఎవరిదంతా చేయమన్నారు, ఎవరు చెప్తే నువ్వు ఈ సన్మానం ఏర్పాటు చేశావు, మా ఫ్యామిలీ మొత్తానికి సన్మానం చేయమని ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, అది సార్, అది కాదు సార్ అంటే అది అంటూ ఉండేసరికి, అంటే లేదు అది లేదు, ఏంటో చెప్పు, ఎవరు చెప్పారు నీకు చేయమని చెప్పి అని అంటూ ఉంటే, అంటే సార్ చెప్పింది ఎవరో కాదండి, అనామికను రుద్రాణి గారండి అనగానే, రుద్రాణియా అనేసి రుద్రాణికి ఫోన్ చేస్తాడు ఇక రాజ్. ఏంటి రాజ్ అనగానే, ఏంటత్తా మా కుటుంబం మొత్తాన్ని ఒకేసారి పైకి పంపించే ఆలోచన చేసినట్టున్నావు, ఆ అనామికతో చేతులు కలిపావా అనగానే, లేదు రాజ్ నేనేమీ కలపలేదు, అదే ఏమందంటే ఇంటందరికీ విషం పెట్టేస్తానంది రాజ్ అనగానే, అందుకని నువ్వు నీ కొడుకు సేఫ్ సైడ్లో కూర్చొని మమ్మల్ని మాత్రం ఈ బాంబుకు బలి చేద్దామని పంపించామన్నమాట అంటాడు. అలా కాదు రాజ్, దయచేసి నా మాట విను ప్లీజ్, అది కాదు అంటూ ఉంటుంది. ఈలోపు ఇక అనామికకి కాల్ చేసి, ఏం అనామిక మొత్తానికి చాలా పెద్ద ప్లానే చేసావే, ఇంతకీ ఆ బాంబు ఎక్కడి నుంచి తెచ్చావో, ఆ బాంబు కోసం ఇంకా మమ్మల్ని అందరినీ చంపాలనుకున్న ఆలోచన కోసం మొత్తం అన్నిటికీ కలిపి కేసు పెట్టి నా మరదలు వస్తోంది రెడీగా ఉండు అని చెప్పనంటే, ఛ ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయిందా అని చెప్పి రుద్రానికి ఫోన్ చేసి ఎందుకు చెప్పావు అంటుంది. ఏంటి చెప్పేది, నేను చెప్తూనే ఉన్నా, నువ్వు వాళ్ళిద్దరి జోలికే కాదు ఆ కుటుంబం జోలికి వెళ్లకు, ఏమన్నా చెయ్యాలంటే ఇంట్లోనే జరిగేలా ప్లాన్ చేయని కాదు అని చెప్పి ఒక పెద్ద సభ ఆర్గనైజ్ చేసి అక్కడికి వాళ్ళని పిలిపించి సన్మానాలు ఏర్పాటు చేసి, ఇదంతా ఎవరు చేయమన్నారు నిన్ను, ఇప్పుడు మొత్తానికి దొరికిపోయాం చూడు అంటూ ఉంటుంది. ఇక అప్పు అందరినీ కూడా ఇంటికి పంపించేసి వెంటనే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేయిస్తుంది రాజ్ కావ్యలతోటి. ఫైల్ చేయించి ఇక ఆ కంప్లైంట్ పట్టుకుని అనామిక దగ్గరికి వెళ్తుంది. అనామికని సామంతని ఇద్దరిని అరెస్ట్ చేసేస్తుంది. అలా చేసిన తర్వాత రుద్రాణి దగ్గరికి రాబోతూ ఉంటే రాజ్ ఇక్కడితో వదిలేసేయ్, ఇక చాలు, వీళ్ళిద్దరూ పోతే ఫస్ట్ ఆవిడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటాడు. సరే బావా అని చెప్పి ఇక అనామికని సామంతని తీసుకెళ్లి జైల్లో పెడుతుంది. అలా పెట్టిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసేసరికి కోర్టులో జడ్జి గారు ఇక అనామికని నువ్వు చేస్తోంది చాలా పెద్ద తప్పు, వాళ్ళందరినీ హతమార్చాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు, సో నీ తప్పుకి శిక్ష ఏంటి అంటే అనేసి 7 ఏళ్ల కఠిన కారాగార శిక్ష వేస్తారు. దాంతో ఇక అనామిక ఏం చేయలేక సైలెంట్గా జైల్లోకి వెళ్ళిపోతుంది. ఇక సామంత్ అయితే నువ్వు తనకి సహాయంగా ఉన్నందుకు అండ్ అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నువ్వు ఆ విషయాలను పోలీసులకు చెప్పకుండా సహకరించినందుకు నీకు 2 సంవత్సరాలు జైలు శిక్ష అంటారు. దాంతో ఇక సామంత్ కూడా జైలుకు వెళ్తాడు. ఇక్కడ అనామిక అక్కడ సామంత్ ఇద్దరూ కూడా అటు కావ్య మీద, రాజ్ మీద, అప్పు మీద బాగా గ్రడ్జ్ పెంచుకుంటారు. బయటకు వచ్చాకైనా వాళ్ళ కుటుంబాన్ని మాత్రం అస్సలు బ్రతకనివ్వకూడదు అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇలా ఉండగా ఈ అప్పు ఎప్పుడైతే ఇక అనామికని అరెస్ట్ చేసి లోపల పెట్టిందో, ప్రాణాలు కాపాడిందో, ధాన్యలక్ష్మి మనస్ఫూర్తిగా అప్పుని కోడలుగా అంగీకరిస్తుంది. నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా నేనైతే నిన్ను కోడలుగా అంగీకరించలేకపోయాను, ఏంటో నేను చాలా బాధ పెట్టాను, దయచేసి నన్ను అంటూ ఉంటే అలా అనకండి అత్తయ్య అని చెప్పి ఇక అప్పు అయితే ధాన్యలక్ష్మిని గట్టిగా హత్తుకుంటుంది. దాంతో ధాన్యలక్ష్మి చాలా హ్యాపీగా అప్పుని దగ్గరకు తీసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరిగి మొత్తానికి ధాన్యలక్ష్మి అయితే అప్పుని కోడలుగా ఒప్పుకోవాలని, అలాగే అప్పు కూడా అనామికని సామంతని అరెస్ట్ చేయాలని, ఈ ఫ్యామిలీకి పట్టిన దరిద్రం వదలాలని, హిట్ నుంచి రుద్రాణి ఇంకా రాహుల్ ఇద్దరూ మారాలని మీరు కూడా కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి.